అందరికీ నమస్కారం అండి. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు మీడియా సమావేశంలో ఈ యొక్క బన్నీ గారి విషయం, అంటే గతంలో జరిగినటువంటి తెలంగాణలో జరిగినటువంటి సంఘటన, ఈ సినిమా హాల్లో రేవతి అనేటువంటి మహిళ చనిపోవడం, అలా అబ్బాయి కూడా ప్రాణాపాయ స్థితి నుంచి ఇప్పుడిప్పుడే కోలుకుంటున్నారు అనేటువంటి సంఘటన గురించి ఈరోజు పవన్ కళ్యాణ్ గారు స్పష్టంగా మాట్లాడడం జరిగిందండి. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు లేవనెత్తినటువంటి అంశం ఏంటంటే, సంఘటన దురదృష్టకరం జరిగింది. ఆ జరిగినప్పుడు కనీసం సంఘీభావంగా సినిమా ఫీల్డ్ నుంచి కానీ, లేదా సినిమా పెద్దలు కానీ, లేదా ఆ యొక్క సినిమాకి సంబంధించినటువంటి ప్రొడక్షన్ సంబంధించినటువంటి పెద్ద స్థాయి వ్యక్తులు కానీ, లేదా అల్లు అర్జున్ గారు కానీ వెళ్ళి వాళ్ళ కుటుంబానికి పరామర్శ చేసి వాళ్ళకు ఒక ధైర్యాన్ని నింపాల్సినటువంటి బాధ్యత వాళ్ళ మీద ఉంది. కానీ ఆ పని 20 రోజుల వరకు చేయకపోవడం అనేది బాధాకరమైనటువంటి విషయం అండి. ఈ విషయం నిజంగా పవన్ కళ్యాణ్ గారు స్పష్టంగా తప్పు మీ వైపు ఉంది అని ఒప్పుకోవడం అనేది చాలా.